ఆలయం అనేది ఆధ్యాత్మికతకు ప్రతీక. కాని భద్రాద్రి జిల్లా మణుగూరులోని ఓ ప్రఖ్యాత శైవక్షేత్రంలో దారుణం జరిగింది. దేవస్థానంలోని అర్చకుడు మద్యం మత్తులో పూజలు నిర్వహించిన ఘటన తీవ్ర కలకలం రేపుతోంది. భక్తుల ఫిర్యాదుతో అధికారులు స్పందించి ఆకస్మిక తనిఖీలు చేపట్టగా గర్భగుడిలోనే మద్యం బాటిళ్లు, గుట్కా ప్యాకెట్లు లభ్యమయ్యాయి. ఇప్పుడు మా ప్రతినిధి నివేదికతో ఈ విషయాన్ని పూర్తిగా చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులోని ప్రసిద్ధ నీలకంఠేశ్వర ఆలయంలో అపచారం చోటు చేసుకుంది. ఆలయ అర్చకుడు మద్యం మత్తులోనే గర్భగుడిలోకి ప్రవేశించి పూజలు నిర్వహించినట్టు ఆరోపణలు వెల్లువెత్తాయి. భక్తులు ఆలయంలో జరిగే ఈ విఘటనలపై తీవ్ర అసహనం వ్యక్తం చేస్తూ సంబంధిత శాఖ అధికారులకు ఫిర్యాదు చేశారు. వెంటనే దేవాదాయ శాఖ అధికారులు ఆలయంలో ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. తనిఖీల్లో భాగంగా గర్భగుడిలో మద్యం సీసాలు, గుట్కా ప్యాకెట్లు గుర్తించడంతో అధికారులు షాక్కుగురయ్యారు. దేవుడి సన్నిధిలో ఇలా అపవిత్రత జరగడం పట్ల భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇది చూస్తే హృదయం కలిచివేస్తోంది. గర్భగుడిలో మద్యం సీసాలు అంటే ఇది క్షమించరాని తప్పు. ఈ అర్చకుడిపై కఠిన చర్యలు తీసుకోవాలి అంటూ భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటనపై అధికారుల విచారణ అనంతరం సంబంధిత అర్చకుడిని విధుల నుంచి తాత్కాలికంగా తొలగించారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు మళ్లీ చోటు చేసుకోకుండా ఆలయ వ్యవస్థను పునఃపరిశీలించాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు. భక్తుల విశ్వాసాన్ని తుకారించే ఈ సంఘటనపై అధికారులు మరింత లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ఆలయ పవిత్రతకు భంగం కలిగేలా ప్రవర్తించిన అర్చకుడిపై శిక్షా చర్యలు తీసుకోవాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు. ఇది ఈ బులెటిన్ వివరాలు. Stay tune SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.